ఎస్ ట్రేడర్స్ చూడండి, ఈరోజు ఎగ్జాక్ట్గా మనం తీసుకున్న డిమాండ్ని స్టాప్ లాస్ తీసిపో పైకి వెళ్తుందని చెప్పుకున్నాం. అదే రకంగా ఎగ్జాక్ట్గా స్టాప్ లాస్ తీసుకొని పైకి వెళ్తుంది. పైన అంటే డిమాండ్ పైన క్లోజ్ కాలేదు, కానీ రేపు కూడా మార్కెట్ బులిష్ సైడ్ ఉండొచ్చు. ఈ డిమాండ్ పైనుంచి ఏది ఈ ఇది ఉంది కదా twenty five seven eighty one పైన రేపు కూడా క్లోజ్ అయితే, రేపు క్లోజ్ అయినా క్లోజ్ అయిన తర్వాత రేపు క్లోజ్ అయ్యే కంటే ముందు కూడా ఇంకా ఇంకెక్కువ బులిష్నెస్ ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇక్కడి వరకు రేపు ఈ త్రీ మినిట్స్ రెసిస్టెన్స్ వరకు ట్వంటీ ఫైవ్ నైన్ ఫిఫ్టీన్ వరకు అప్ సైడ్ ఉండొచ్చు రేపు. ఒకసారి త్రీ మినిట్స్లో చూడండి, డే డేలో ఇది డిమాండ్ పైన డిమాండ్ లోపలే ఉండిపోయింది మొత్తం టోటల్గా. ఈరోజు మనం తీసుకున్న డిమాండ్ లోపల టోటల్గా డే మొత్తం అక్కడే ఉండిపోయింది. అక్కడే ఎందుకు ఉండిపోయిందంటే అక్కడ చాలా స్ట్రక్చర్ క్రియేట్ చేసింది. ఆ స్ట్రక్చర్ ఏంటనేది ఒకసారి చూద్దాం. చూడండి ఫిఫ్టీన్ మినిట్స్లో ఇక్కడ చూడండి ఏం జరిగింది. డిమాండ్ లోపలే ఉంది మార్కెట్, అదొకటి. ప్లస్ మనం ఏదైతే సపోజ్ ఇప్పుడు త్రీ మినిట్స్ క్యాండిల్ ఉంది కదా, త్రీ మినిట్స్ క్యాండిల్ మనకి up side down first down side break చేసింది. త్రీ మినిట్స్ గ్రీన్ క్యాండిల్ కింద బ్రేక్ చేసింది. బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్గా పైన క్లోజ్ అయిపోయింది క్యాండిల్. ఈ క్యాండిల్ పైన మళ్ళీ రీటెస్ట్ తీసుకుంది. ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్ పైన రీటెస్ట్ తీసుకుంది. ఇక్కడ ఎప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్కి రీటెస్ట్ తీసుకుంది, మళ్ళీ స్టాప్ లాస్ తీసుకొని పైకి వెళ్ళింది. రేపు ఒకవేళ డైరెక్ట్గా ఈ ఈ ప్లేస్లో అంటే ట్వంటీ ఫైవ్ నైన్ ఎయిటీన్ దగ్గర కనుక ఓపెన్ అయితే మళ్ళీ కిందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. రేపు Nifty ఎక్స్పైరీ ఉంటుంది కనుక కిందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయినా కిందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదు ఒకవేళ ఈక్వల్గా ఓపెన్ అయినా కూడా మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది అదనమాట. ఇప్పుడు అర్థమైంది కదా మొన్న చెప్పుకున్న దానికి ఈరోజు చెప్పుకుంటున్న దానికి. ఇక్కడ డిమాండ్ లోపల క్లోజ్ అయింది ఒకటి, డిమాండ్ లోపలే సస్టైన్ అయింది ఒకటి. త్రీ మినిట్స్ ఫార్మేట్ ప్రకారం మనకి ఇది ఇది సపోర్ట్గా పనిచేసింది ఈ క్యాండిల్. ఇది three minutes suppose support. Next మనకి త్రీ మినిట్స్ క్యాండిల్లో ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది కనుక ఈ రెండింటి మధ్యన మనకి రేపు మార్కెట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉండే ఛాన్స్ ఉంటుంది. రేపు ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా కూడా ఇక్కడ నుంచి మళ్ళీ అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఈక్వల్ ఓపెన్ అయినా కూడా కిందికి వచ్చి కానీ పైకి వెళ్ళొచ్చు, లేదంటే పైకి వెళ్ళి కానీ కిందికి రావచ్చు, ఏదైనా జరగవచ్చు అనమాట. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది మన మేజర్ డిమాండ్ లెవెల్స్. ఆ తర్వాత కూడా ఇప్పుడు ఈ మేజర్ డిమాండ్ కనుక బ్రేక్ అయ్యి ఇప్పుడు డే క్యాండిల్ పైన ఈ డిమాండ్ పైన క్లోజ్ అయితే రేపు ఇవన్నీ ఫెయిల్ అయిపోయి ఇక్కడ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.
రేపటి నుంచి, రేపు ఈ దీనిపైన క్లోజ్ అయిన తర్వాత ఎల్లుండి నుంచి ఇవన్నీ ఫెయిల్ అయిపోయి ఇక ఈ ఈ ఇక్కడ వరకు వెళ్ళే ఉంటుంది, ట్వంటీ సిక్స్ టూ హండ్రెడ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనమాట. అది ఒకవేళ కనుక ఇంకా అంత పైకి వెళ్ళలేదు, మార్కెట్ కిందికి సూచిస్తుంది అనుకుంటే మాత్రం ఈ డిమాండ్ కింద twenty five six fifty two కింద క్లోజ్ కావాలి. క్లోజ్ కాకపోవచ్చు ఖచ్చితంగా. ఇక్కడ స్టాప్ లాస్ తీసుకొని పైకి వెళ్ళింది మార్కెట్. చాలా బాగా అర్థం చేసుకోండి. త్రీ మినిట్స్లో కూడా మనకి రివర్స్ క్లోజ్ ఇచ్చి స్టాప్ లాస్ తీసుకొని ఎగ్జాక్ట్గా పైన క్లోజ్ ఇచ్చింది. మళ్ళీ క్లోజ్ ఇచ్చిందంటే మార్కెట్ రివర్స్ అయ్యిందని అర్థం. ఇక్కడ ఈ రివర్స్ అయింది ప్లస్ మనకి ఇక్కడ రీటెస్ట్ తీసుకుంది, ఇక్కడ కూడా స్టాప్ లాస్ తీసుకుంది కనుక రేపు ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయినా కూడా నష్టమేం లేదు. గ్యాప్ అప్ ఓపెన్ అయినా ఇంకా స్పీడ్గా పైకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది ఒకవేళ, అది కూడా గమనించాలి. రేపు ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయినా కూడా మార్కెటు అది ఒకసారి సిఈ చార్ట్లు చూసి అర్థమవుతుంది. నేను ట్వంటీ ఫైవ్ సారీ ఒకసారి నిమిషం twenty five nine hundred C E open చేసి తీసుకున్నాను. దీంట్లో ఒకసారి గమనించండి మీరు కూడా, twenty five C twenty five thousand nine hundred C C E ఒకసారి డేలో చూద్దాం ఇది ఏం జరుగుతుంది అనేది. ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్గా ఇది ఇది తీసేస్తాను ఈ లైను. ఒకసారి సిఈ చార్ట్ అబ్జర్వ్ చేయండి. రేపు రేపటి ఒక్కటి ఒక్కరోజు కోసం సిఈ చార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాము. మనం సిఈ చార్ట్లో చూడండి, ఇక్కడ స్టాప్ లాస్, ఇది స్టాప్ లాస్ తీసేసుకుంది ఆల్రెడీ. మనం ఇక్కడ చూడండి ఇది ఎంత ఉంది, ఇది ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఇక్కడ చూడండి మళ్ళీ ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది, అంటే వన్ పాయింట్ స్టాప్ లాస్ తీసుకుంది ఆల్రెడీ. రేపు ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయినా ఈక్వల్గా ఓపెన్ అయినా ఇక్కడ నుంచి పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది సిఈలో. ట్వంటీ ఫైవ్ నైన్ హండ్రెడ్ని మంచి టైం వచ్చినప్పుడు పట్టుకోండి, దీంట్లో మంచి మూమెంటం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి హోల్డ్ చేయొచ్చు కూడా, ఇక్కడ వరకు హోల్డ్ చేయొచ్చు, దాదాపుగా టూ హండ్రెడ్ థర్టీ సిక్స్ వరకు హోల్డ్ చేయొచ్చు ఫస్ట్ టార్గెట్. ఆ తర్వాత కూడా ఇంకా పైకి హోల్డ్ హోల్డ్ చేయొచ్చు. అంటే ఇది ఎక్స్పైరీ ఉంది కనుక రేపు ఒక్కరోజు దీంట్లో మంచి మూమెంటం వచ్చే ఛాన్స్ ఉంటుంది గ్యాప్ అప్ ఓపెన్ అయితే. గ్యాప్ అప్ ఓపెన్ అయినా ఈక్వల్ ఓపెన్ అయ్యి పైకి వెళ్ళినా కూడా. లేదు ఇదే ట్వంటీ ఫైవ్ నైన్ హండ్రెడ్ని మనం నెక్స్ట్ వీక్ దాంట్లో చూద్దాం ఒకసారి. నెక్స్ట్ వీక్ అంటే లెవెన్త్ ఒకసారి చూడండి, నెక్స్ట్ వీక్ దాంట్లో చూద్దాము. ఇందులో కనుక ట్రేడ్ తీసుకుంటే ఎగ్జాక్ట్గా దీన్ని హోల్డ్ చేయొచ్చు ఖచ్చితంగా, ఇంకా అప్ సైడ్ హోల్డ్ చేయొచ్చు. ఇది కూడా బ్రేక్ అయిపోతుంది అప్పుడు, అది ఫార్మేట్ను బట్టి ఉంటుంది. ఒకసారి రేపు రేపు చూద్దాం ఆ వీడియో. ఓకే, ఇప్పటికైతే ఇది అర్థమైంది కదా మన స్ట్రక్చర్ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది. ఇది గమనించండి. మనం తీసుకుంటున్న వీడియోలు, చేస్తున్న వీడియోలు మీకు ఏమాత్రం నచ్చినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి చేరే విధంగా షేర్ చేయండి. ఒక వీడియోకి ఒక లైక్ చేస్తే బాగుంటుంది అందరూ తప్పకుండా. Okay, thank you.